వాల్మీకి బోయల శంఖారావం అనే ఈ నెల 24వ తేదీన ఒక భారీ మహాసభ చేయడం జరుగుతోంది. అయితే ఇంతకుముందు 1956 నుంచి వాల్మీకులను ఎస్టీ జాబితా చేర్చాలని చెప్పి కుల పెద్దలు అనేక సంఘాలు పెట్టుకొని అనేక విధాలుగా, నానా విధాలుగా వాళ్ళకు తోచిన విధంగా సొంత డబ్బులతో సంఘము జాతి అభివృద్ధికి పాటుపడినారు. అయితే 2019లో, 2011లో వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి అనేది ఒక సంస్థ, ఒక సంఘము ఏర్పాటు చేసుకొని అనేక ఉద్యమాలు, అతి తక్కువ రోజుల్లోనే అనేక ఉద్యమాలు, రోడ్డు దిగ్బంధాలు, జాతీయ రహదారుల దిగ్బంధము, అనేక రకాల పలు విధాలుగా తక్కువ టైంలోనే శాంతియుతంగా చేస్తున్నటువంటి పోరాటాలు. కానీ వాల్మీకి జాతికి ఎటువంటి న్యాయం జరగలేదు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాల్మీకులు కనిపిస్తున్నారు, అధికారం వచ్చే కొందికి మీ యొక్క మాటలు తప్పుతున్నారు. మాట తిప్పని, మడమ తిప్పని నాయకులు ఈరోజు ఏమైనారు? ఒకటే చెప్తున్నాం, 56 ఏళ్ళ నుంచి, 65 ఏళ్ళ నుంచి దశాబ్దాల కల వాల్మీకులు ఎస్టీ. మేము ఒకటే చెప్తున్నాం, ఈ నెల 24వ తేదీన ఒక వాల్మీకి బోయల శంఖారావము ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా అనేక ప్రయోజనాలు, వాల్మీకి జాతి కోసం ప్రయోజనాల కోసం ఈరోజు ఆ శంఖారావం రెడీ చేయడం జరుగుతుంది. అయితే మీ యొక్క స్వార్థ ప్రయోజనాలు వదలండి, అహం వీడండి, మా వాల్మీకి న్యాయం చేసే విధంగా రండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాటలు చెప్తున్నారు తప్ప చేసిన దాఖలాలు అయితే ఏం లేవు. ఒకటి వాల్మీకి ఫెడరేషన్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేయనారు, దానికి ఎంత నిధులు ఇచ్చారని చెప్పేసి ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాం. తూతు మంత్రంగా కమిటీలు ఏర్పాటు చేయడం కాదు, ఒకటి న్యాయం చేసే విధంగానే మీరు కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ పత్రికా ప్రకటన తెలియజేస్తున్నాం. అయితే ఒకటే చెప్తున్నాం, మీ యొక్క వాల్మీకులు ఎవరైతే విస్మరిస్తున్నారో వాళ్ళు పార్టీ యొక్క మనుగడ కోల్పోతారని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ, ప్రతి ఒక్క వాల్మీకి ఇల్లు తడతాం, ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేస్తామని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ, జై వాల్మీకి, జై జై వాల్మీకి.